భవిష్యత్ తరాలకు సనాతన ధర్మంపై తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ అన్నారు. vemulawada భీమేశ్వర గార్డెన్స్లోని సోమవారం ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ గతంలో సనాతన ధర్మంపై జరిగిన దాడులను ఎలా ఎదుర్కొన్నారు, అలాగే హిందూ సనాతన ధర్మంపై గొప్పగా చూపిస్తూ చిత్రీకరించిన హరిహర వీరమల్లు చిత్రాన్ని ఈ నెల 30వ తేదీన vemulawada లో 4 షోలు ఉచితంగా బీజేపీ పార్టీ పక్షాన ఫ్రీ షోలు వేస్తున్నామని తెలిపారు. కావున సనాతన ధర్మం ఉలిక్కిపడేలా నిర్మించినటువంటి ఈ యొక్క సినిమాని కుటుంబ సమేతంగా ప్రజలందరూ కూడా వీక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపిల్లి శ్రీధర్, ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాస్, నాయకులు రేగుల మల్లికార్జున్, సంటి మహేష్, బచ్చు వంశీకృష్ణ, శ్రీకాంత్ పాల్గొన్నారు.
కాపాడదాం, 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 కాపాడదాం.
హిందువుల ముందుకు వెళ్తున్నామనే విధంగా ఏదైతే పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా సనాతన ధర్మాన్ని ప్రత్యేకంగా వివరించే విధంగా ఆ సినిమా ఉంది కాబట్టి మరి బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి బచ్చు వంశీకృష్ణ గారు మరియు పట్టణ శాఖ అందరం కూడా కలిసి బుధవారం రోజున ఎల్లుండి 30వ తారీఖు రోజున 4 షోలు కూడా vemulawada పట్టణ ప్రజలందరూ కూడా ఈ సినిమాను వీక్షించాలనే ఉద్దేశంతో ఆ రోజు morning show, matinee show, first show, second show 4 షోలు కూడా ఒక్కొక్క షో 400 నుంచి 500 మంది కెపాసిటీ గల థియేటర్లో ఉచితంగానే ఎవరొచ్చినా కూడా సినిమాను అందరూ కూడా వీక్షించవచ్చు. దయచేసి vemulawada పట్టణ ప్రజలందరూ కూడా, పరిసర ప్రాంతాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని కుటుంబ సమేతంగా కూడా పిల్లల్ని తీసుకొని ఈ సినిమాను చూపించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కావున అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సనాతన ధర్మాన్ని కాపాడే కార్యక్రమంలో మీ వంతు పాత్ర వహిస్తారని ఆశిస్తున్నాం.
ఈనాటి కాలంలో మన భవిష్యత్తు తరాలకు సనాతన ధర్మం గురించి తెలియాలంటే హిందుత్వ పార్టీ అనేది బీజేపీ పార్టీ అని అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొత్తగా మన పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాలో మన సనాతన ధర్మం గురించి చాలా గొప్పగా చెప్పడం జరిగింది. ఇటు విషయాలు సనాతన ధర్మం గురించి కానీ పురాతన విషయాల గురించి కానీ మన పిల్లలకు భవిష్యత్ తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో బీజేపీ vemulawada పట్టణ శాఖ ఆధ్వర్యంలో బచ్చు వంశీకృష్ణ గారు అందరికీ సినిమా 30వ తారీఖు నాడు ఫ్రీగా వేపించడం జరుగుతుంది. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో 4 షోలు బుధవారం రోజు 4 షోలు మన vemulawada పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వీక్షించవలసిందిగా బీజేపీ vemulawada పట్టణ శాఖ తరఫున తెలియజేసుకుంటున్నాం.
అంటే మన ధర్మం పట్ల మనకున్న నిబద్ధత ఏ రకంగా ఉంది మనం చూపిస్తూ ఉన్నాం.
దురదృష్టం హిందువులు మనం భగవంతుని మొక్కుతాం, భగవంతుని ఆరాధన చేస్తాం, కానీ మతం గురించి ధర్మం గురించి మాత్రం ఆలోచించాం. మరి ధర్మం లేకుండా భగవత్ ఆరాధన ఈ దేవాలయం ఎక్కడుంటాయో ఒక్కోసారి కూడా మనందరం కూడా ఆలోచించాలి. అనేక రకమైన దాడులు ఇప్పటికి కూడా ఈ నాగరిక ప్రపంచంలో హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ దేవతని ఒక ఫ్యాషన్గా మారిపోయింది. మరి దాంట్లోంచి కూడా యూత్ ఇప్పటికే చాలా ఈ 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సనాతన ధర్మం మీద అవగాహన పెంచుకున్నారు. ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. మనం చూసినట్టయితే థాయిలాండ్, కంబోడియా మధ్యలో యుద్ధ వాతావరణం కేవలం ఒక శివాలయం గురించి జరుగుతూ ఉంది. అంటే పురాతన భారతీయ శాస్త్రం ఏదైతే ఉన్నదో దాని గురించి యుద్ధం దాకా వెళ్ళిందంటే మరి మనం ఇక్కడ కూడా ఏ రకంగా గౌరవం ఇస్తున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఈ ధర్మం గురించి, రేపు జరగబోయే పరిణామాల గురించి, గతంలో జరిగిన విషయాల గురించి హరిహర వీరమల్లు సినిమా ఏదైతే ఉన్నదో పవన్ కళ్యాణ్ గారిది మనం చూసినట్టయితే మనకు తెలుస్తూ ఉంది. కనుక భారతీయ జనతా పార్టీ vemulawada శాఖ ఆధ్వర్యంలో వంశీ కానీ సీన్ కానీ వారికి స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. 4 షోలు దాదాపు ఫ్రీగా యువకులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని దాన్ని వారిని ఫ్రీగా చూడాలి. పార్టీ ఆఫీసులో దాదాపు టికెట్స్ కూడా రేపు అందుబాటులో ఉంటే కనుక తీసుకొని మనందరం కూడా చూడాలి. చూడడమే కాదు, ఈ సంప్రదాయం కోసం, సనాతన ధర్మం కోసం కూడా మనందరం కూడా పాటుపడాలి. మరొక్కసారి కూడా చెప్తున్నాం, భారతదేశంలో ఈ దేశ ప్రజాస్వామ్యం ఉండాలంటే హిందువులు మెజారిటీగా ఉండాలి. హిందువులు మెజారిటీగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వాలి, తప్పని పరిస్థితి. హిందువుల కోసం పోరాడే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. మిగతా పార్టీలు సూడో సెక్యులరిజం పేరు మీద, మైనార్టీ అమ్యూజ్మెంట్ పాలిటిక్స్ పేరు మీద వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఓట్ల కోసం చేస్తూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఈ దేశ ప్రజాస్వామ్యం కోసం, లేకుంటే దేశ సమైక్యత కోసం, దేశభక్తి కోసం పనిచేస్తుంది కనుక ఆ సినిమాను అందరం కూడా చూసి కూడా మనందరం మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై.